ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో మేనేజర్ అనే వ్యక్తి ఖచ్చితంగా ఉండాలి ప్రతి ఆర్టిస్ట్కి. మీరు అలాంటి మేనేజర్ని పెట్టుకోలేదా? లేకపోతే మేనేజర్ని పెట్టుకున్నా కానీ లాభం లేకుండా పోయిందా? అసలు ఏం జరిగిందంటారు? ఎగ్జాక్ట్లీ ఏం జరిగింది?
మేనేజర్ నేను పెట్టుకోలేదండి. నాటక రంగంలో బిజీగా రోజుకు మూడు నాటకాలు వేసేదాన్ని. రిహార్సల్ అన్నీ పరిషత్ నాటకాలే వేశాను. అప్పుడు కూడా నేను డైరీ పెట్టుకోలేదు అసలు. నాకు తెలీదు డేట్స్ అవి కూడా. అదే కంటిన్యూ చేశాను. మేనేజర్ని పెట్టుకోలేదు. అయితే చాలామంది చాలా రకాల మోసాలు చేశారు. ఇస్తామన్నది ఇవ్వకపోవటం. మీరు అడిగారంటే మిమ్మల్ని పిలవరు. యాభై వేలు ఇస్తామని పదివేలు అడ్వాన్స్ ఇవ్వటం. నాకు అడిగితే మీరు అడిగారంటే మళ్ళీ పిలవరు అని భయపెట్టేవాళ్ళు. నాకు కొత్త తెలి అంటే నాటక రంగంలో నాటక రంగం రెమ్యునరేషను ఆ ఇది వేరు, సినిమా ఫీల్డ్ వేరు కదా. నాటకాల నుంచి మనం పదివేలు ఇస్తే నాటక రంగంలో రోజుకి వెయ్యి రూపాయలు అంటే గొప్ప అక్కడ నాటకాల్లో. ఇక్కడ సినిమా ఫీల్డ్లో ఏముండదు. అట్లా నేను డిమాండ్ చేయ చెయ్యొచ్చు, ఇక్కడ మనకి ఇది ఉందని తెలిసేది కాదు నాకు. ఎంత ఇస్తే అంత తీసుకునేదాన్ని. తర్వాత కొంచెం తెలుసుకున్నాక పరిస్థితులు మన చేతుల్లో లేకుండా పోయినాయి.
అంటే
సంపాదించడం ఉన్నదంతా సంతృప్తి పడటమే నాకు మొదటి నుంచి అలవాటు.
అంటే ఏ ఒక్క దశలో ఎవరూ కూడా ప్రోత్సహించలేదా? అంటే గైడ్ చేయలేదా? ఇలా చేస్తే బాగుంటుందమ్మా, మీరు ఇట్లా చేయండి అని చెప్పి ఎవరూ కూడా మీకు సలహా ఇవ్వలేదా? సూచనలు ఇవ్వలేదా?
ఎవరు చెప్పలేదండి, నేను చెప్పాలా, ఎవరు చెప్పలేదండి. ఇగో ఇలా చెప్పేవాళ్ళు, మీరు డిమాండ్ చేశారంటే ఎవరు పిలవరు మిమ్మల్ని అని భయపెట్టేవాళ్ళు. చాలామంది చాలా రకాలుగా ఇది చేశారు. అమ్మా ఇదే నాటకం అనుకుంటున్నారా ఏంటి, ఇది సినిమా అనేసి ఇంక కొంచెం ఇదిగా మాట్లాడేవాళ్ళు. అందుకని నాకు భయం వేసి ఒకటి లేండి, ఎవరు గైడ్ చేస్తే వినే రకం కాదు. నిజం చెప్పాలంటే నేను సినిమా ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు మోస్ట్ ఒబిడియన్స్గా ఉండి సార్ అలాగే సార్ అని ఒబిడియన్స్గా వాళ్ళు చెప్పినట్టు బుద్ధిగా ఉంటే పైకి వస్తారు, గేరపోతే చేసేస్తారు. నేను నాటక రంగంలో ఎల్బీఆర్ క్లబ్ అని ఉంది గుంటూరులో. వాళ్ళంతా ఎడం చేత్తో లక్షలేసి క్లబ్లో పేకాడుకునే వాళ్ళు. నా నా నాటకం రసరాజ్యం అని కోట శంకర్రావు గారు, దాసరి నారాయణరావు గారు సినిమా ఫీల్డ్ అందరూ పాదాభివందనం చేసిన వాళ్ళే. బ్రహ్మానందం గారు అందరూ కూడా రసరాజ్యం అనే నాటకంలో ఒక లెవెల్లో నాటక రంగంలో గ్లామర్ లేకపోయినా నల్లగా నాలుగు అడుగులుగా ఉన్నా పొట్టిగా ఉన్నా వీళ్ళు ఆర్టిస్ట్గా మాత్రం హై లెవెల్లో ఉండి ఇక్కడికి వచ్చాను. దాంతో ఏమైందంటే, ఏ శ్యామల ఎలా అంటే, నమస్కారం అండి. అక్కడి నుంచి మనం ఒక నేను పెద్ద ఒక ఇది లెవెల్లో బతుకొచ్చిన మూలాన సార్ సార్ అంటే ఎవరన్నా మాట అంటే పడేదాన్ని కాదు.
హ్మ్.
అది ఒక కారణం కావచ్చేమో మరి, ఏమో నాకు చెప్పటం మైండ్ అసలు కంట్రోల్లో లేదు సార్ నాకు.
హ్మ్. హ్మ్.